మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? 1965లో అక్కినేని 4 సినిమాలు నటించారు. మొదటిది సుమంగళి జనవరి 1న విడుదలైంది. తర్వాత అంతస్తులు మే 28న విడుదలైంది. తర్వాత వచ్చింది ప్రేమించి చూడు, ఇది జూన్ 24న విడుదలైంది. నిజానికి అప్పటి వరకు సుమంగళి కానీ అంతకుముందు వచ్చినటువంటి డాక్టర్ చక్రవర్తి, వెలుగు నీడలు, మురళీకృష్ణ, ఆరాధన వీటన్నిటిలోనూ కూడా అక్కినేని ఒక బరువైన పాత్ర పోషించారు. దాంతో పోలిస్తే ప్రేమించి చూడు మళ్ళీ ఆయన ఒక ఎనర్జెటిక్ హీరోగా చేసింది. ఆ తర్వాత అదే ఎనర్జీ మనకి బుద్ధిమంతుడి చిత్రంలో, అందాల రాముడు చిత్రంలో కనిపిస్తుంది. ముఖ్యంగా బుద్ధిమంతుడి చిత్రంలో. ప్రేమించుడు మీ అందరూ తెలుసు, అది తమిళ సినిమా, తెలుగులో తీశారు. కాదలిక్క నేరమిల్లే అనేటువంటి తమిళ సినిమా శ్రీధర్ దర్శకత్వం వహించారు. తెలుగులో దాన్ని పద్మశ్రీ బ్యానర్పై పుల్లయ్య గారు దర్శకత్వం వహించి నిర్మించారు. పి వెంకటేశ్వర్లు అనేటువంటి నిర్మాత ఉన్నారనుకోండి. అయితే ఇందులో జగ్గయ్య అలాగే అక్కినేని వాళ్ళిద్దరూ హీరోలు, రాజశ్రీ అలాగే కాంచన. బుచ్చెబ్బాయిగా రేలంగి నటించారు. ఆయన ఫ్రెండు సుబ్బారాయుడు గానేమో గుమ్మడి. ఈ చలము గిరిజ ఒక పేరు, అందులో బుచ్చెబ్బాయి కొడుకుగా చలం నటిస్తారు. సో చాలా హాస్యంగా ఉంటుంది. సంభాషణలు హాస్యంగా ఉండాలని చెప్పని ముళ్ళపూడి వెంకటరమణ గారు తీసుకున్నారు. విచిత్రంగా ఆయన పాట కూడా రాశారు. బుచ్చెబ్బాయి పని కావాలి అనే పాట ఆయన రాశారు. మిగిలిన విషయాలు ఎట్లా ఉన్నా సంగీతానికి సంబంధించి ఒకటి రెండు అంశాలు మాత్రం చెప్తాను. ఈ సినిమా అల్టిమేట్గా హిట్ అయింది. అంటే సుమంగళి, అంతకుముందు వచ్చిన సుమంగళి కానీ ఇవన్నీ వీటిలో సీరియస్ రోల్ చూసినటువంటి అక్కినేనిని ఎప్పుడైతే చలాకీగా హుషారుగా నటించారో ఆడియన్స్ బాగా రిసీవ్ చేసుకున్నారు. సంగీతానికి సంబంధించి ఏమిటంటే విశ్వనాథన్ రామ్మూర్తి కాదలిక్క నేరమిల్లై ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. అయితే ఆ సినిమా హీరో కొత్తతను, దాంతో పి.బి.శ్రీనివాస్ చేత పాడించారు. నాకు అందుకే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎప్పుడైనా ఊహించగలమా అక్కినేనికి ఆయన ఫామ్లో ఉన్నారు, అలాగే ఘంటసాల ఫామ్లో ఉన్నారు. అలాంటి సమయంలో ఘంటసాల వాయిస్ వాడకుండా పి.బి.శ్రీనివాస్ వాయిస్ అక్కినేనికి వాడటం జరిగింది. ఇందులో ఘంటసాల కూడా పాడారు. ఘంటసాల ఎవరికి పాడారు? జగ్గయ్య సెకండ్ లీడు. జగ్గయ్యకి ఘంటసాల పాడితే మొదటి లీడ్ అక్కినేనికి మాత్రం పి.బి.శ్రీనివాస్ పాడారు. ఇదొకటి ఆశ్చర్యకరమైన విషయం. అయితే తెలుగులోనేమో మాస్టర్ వేణు సంగీత దర్శకత్వం వహించారు. మాస్టర్ వేణు మీ అందరు తెలుసు, ఆయన నౌషాద్ దగ్గర పనిచేసినటువంటి గొప్ప మ్యూజిషియన్. ఆయన ఆర్కెస్ట్రా కండక్షన్ ప్రత్యేకమైన పేరుంది ఆయనకి. పాతాళ భైరవి కాలం నుంచి కూడా, అంతకన్నా ముందర పాతాళ భైరవి కన్నా కూడా షావుకార్ చిత్రానికే ఆయన ఆర్కెస్ట్రా కండక్టర్గా చేశారు. అలాంటిది ఆయన సంగీత దర్శకత్వం చేసినప్పుడు ఆయనకి ఎందుకో ఈ కాదలిక్క నేరమిల్లె ట్యూన్స్ వాడటానికి ఇష్టం లేకపోయినా పుల్లయ్య గారు ఆయన కోపం వస్తే ఎంత మాట అనేస్తారు, ఆయన కోపాన్ని తట్టుకోవడం కష్టం. ఆయన ముందరే వేణుగారికి చెప్పేశారు, మీరు ఒరిజినల్ ట్యూన్సే వాడండి, మీ సొంత ట్యూన్స్ అక్కర్లేదు అని చెప్పి. అయితే పుల్లయ్య గారు శ్రీమతి శాంతకుమారి గారు అప్పుడు వేణుగారు వెళ్ళి ఆవిడని రిక్వెస్ట్ చేశారు, ఏమమ్మా ఒక్క పాట అన్నా నేను చేయకపోతే నేను సంగీత దర్శకత్వం చేయటం దేనికి అని చెప్పి బాధపడ్డారు. ఆవిడ చూడండి ఆయన ఒక పాట నీ ఇష్టం వచ్చినట్టు చేయి, తప్పేమీ లేదు చేసుకో అని చెప్తే ఇందులో ఒక పాట ఉంటుంది, వెన్నెల రేయి చలి చలి వెచ్చలిదానా రావే నా చలి అనేటువంటి పాట ఉంటుంది. మీరు గమనిస్తే ఆ పాట ట్యూను ఆయన కంపోజ్ చేశారు. కారణం కూడా చెప్పారు. కారణం ఏంటంటే మిగిలిన పాటలన్నీ తమిళంలో కూడా ఫాస్ట్ బీట్ సాంగ్స్ ఆ మూడ్ తగ్గట్టుగా ఉంటాయి, అవే పాట తెలుగులో సరిపోయాయి. ఈ పాటకి అయితే ఏదైతే ఉందో వెన్నెల రేయి పాట మాత్రం తమిళ్లో కూడా వేరే కొంచెం సెమీ క్లాసికల్ స్టైల్లో చేశారట. అది సెమీ క్లాసికల్ స్టైల్లో ఉన్నప్పుడు మనం కూడా ఇంకొంచెం ఇంప్రూవైజ్ చేసి చేయొచ్చు అని ఈ వేణుగారి ఉద్దేశం. వేణుగారు ఆ స్టూడియో రికార్డ్ పాటని కంపోజ్ చేసి రికార్డ్ చేసే టైంలో పుల్లయ్య గారు కూడా ఉన్నారు. పుల్లయ్య గారికి పాట ఆయన తెలీదు, పుల్లయ్య గారికి ఇదంతా తెలీదు, పాట రికార్డ్ చేస్తున్నారు చూస్తారు ఆయన. వేణుగారి ట్యూను ఆయన చూసి ఆయన తమిళంలో విన్నట్టుగా లేదు. వెంటనే ఆయన కోపం వచ్చింది, ఏమయ్యా వేణు నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి, నిన్ను ఒరిజినల్ ట్యూన్స్ ఎలా ఉండాలో అలాగే ఉండాలన్నప్పుడు ప్రతి పాటకి అదే వర్తిస్తుంది, ఈ పాట నువ్వు సొంతంగా ఎందుకు చేసావు నో అంటే వేణుగారు భయపడ్డారు. ఇంత కష్టపడి చేసిన పాట గోవిందయ్యన అనుకున్నప్పుడు ఈవిడ మన శాంతకుమారి గారు అడ్డుపడి, లేదు లేదు ఆ కుర్రాడు మంచి మంచి ట్యూన్ చేశాడు, మీకు ఇష్టం లేకపోయినా ఈ ట్యూన్ ఉపయోగించాల్సిందని చెప్పి ఆవిడ ఓవర్ రూల్ చేశారు పుల్లయ్య గారిని. దాంతో పుల్లయ్య గారు మీ ఇష్టం మీ కర్మ, చక్కటి ట్యూన్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా ఉందనుకుంటే మీ సొంత ట్యూన్ పెట్టి ఈ సినిమాని మీరు పాడు చేస్తారని కోపంగా వెళ్ళిపోయారట. సో కట్ చేస్తే ఏంటంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత అన్ని పాటలు హిట్టే, అన్ని పాటలతో పాటు వెన్నెల రేయి చలి చలి అనేటువంటి పాట కూడా ఈక్వల్గా హిట్ అయింది. అది నిజంగా చెప్పాలంటే అది వేణుగారి సొంత కంపోజిషన్. అంటే వేణుగారు లాంటి గొప్ప టెక్నీషియన్ నిజంగానే ఆయన చేసిన అన్ని సినిమాలకి సంగీతం చాలా గొప్పగా ఉంటుంది. మొత్తానికి ఆయన ఒక ట్యూన్ అన్నా నేను చెయ్యాలి అని అనుకున్నారు, ఆ ఒక్క పాట చేశారు. అలా ఇక సినిమా విషయానికి వస్తే సరే, ఇద్దరు హీరోలు బాగా చేయటం అన్నీ మనం చూస్తే అక్కినేని ఎనర్జీ అంతా కూడా మనకి ఈ పాటల్లో కనిపిస్తుంది. నాకు ఇప్పుడే ఆశ్చర్యంగా ఉంటుంది, ఆ జనాలు అక్కినేనికి పి.బి.శ్రీనివాస్ పాడితే మరి ఆ రోజుల్లో ఎలా యాక్సెప్ట్ చేశారు? ఎవరు కూడా ఇదేమిటి ఘంటసాల ఉండగా పి.బి.శ్రీనివాస్ చేత ఎట్లా పాడించారు అనేటువంటి అబ్జెక్షన్స్ రాలేదా? మరి నేను ఎక్కడా చూడలేదు ఈ విషయం. ఈ విషయం కొంతమంది పెద్దలు ఎలాగో ఉన్నారు ఈ విషయాన్ని క్లారిఫై చేయడానికి. వాళ్ళు ఏమన్నా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఇది నిజం చెప్పాలంటే 1965లో వచ్చినటువంటి ప్రేమించి చూడు చిత్రం ఈ సంవత్సరం 50 ఏళ్ళు జరుపుకుంటుంది. సో ప్రేమించి చూడు బహుశా 65లో వచ్చేటువంటి అక్కినేని చిత్రాల్లో ఆయనకి పెద్ద హిట్. ప్రేమించి చిత్రానికి ముందు కన్నా ఒక 2 వారాల ముందర ఎన్టీఆర్ గారి ప్రమీలార్జునీయం వచ్చింది. మరి ప్రమీలార్జునీయం ఏమాత్రం హిట్ నాకు తెలియదు, కానీ ప్రేమించుడు మాత్రం మంచి హిట్ అయింది. ముళ్ళపూడి గారి సంభాషణలు బాగా పేలాయి. సరే, అటు అక్కినేని జగ్గయ్య ఎప్పుడు ఒక విషాద సన్నివేశాల్లో కనిపించేటువంటి అక్కినేని జగ్గయ్య ఈ చిత్రంలో చాలా హుషారుగా కనిపించడం అది విశేషం. ఇది ప్రేమించుడు చిత్రానికి సంబంధించి, ముఖ్యంగా సంగీతానికి సంబంధించి కొన్ని విషయాలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.